కల్పతరువు ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యలీల పెళ్లి డిఎస్పి విశ్వంతో జరుగుతుంది. ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. బాంబుదాడిలో విశ్వం మరణిస్తాడు. ఒంటరిగానే ఉండాలని నిర్ణయించుకుంటుంది సత్యలీల. చండీగఢ్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఉద్యోగం సంపాదించుకుంటుంది. పక్క పోర్షన్ అచలాదేవితో పరిచయం ఏర్పడుతుంది సత్యలీలకి. అచల తన భర్త త్యాగి సోనీని సత్యలీలకి పరిచయం చేస్తుంది. నిజానికి అచల భర్త మరణించడంతో అత్తగారి ప్రోద్బలంతో మరిది త్యాగి సోనీతో వివాహం జరిపిస్తారు. ప్రజ్ఞ పృథ్వీధర్లు బావమరదళ్ళు. పెళ్లికి ముందే ప్రజ్ఞతో కలవాలని కోరుతాడు పృథ్వీధర్. ఒప్పుకోదు ప్రజ్ఞ. పెళ్లి ప్రస్తావన తెస్తే తప్పించుకుంటాడు పృథ్వీధర్. ప్రజ్ఞ ఆరోగ్యం బాగుండకపోవడంతో ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్కి మకాం మార్చాలనుకుంటాడు ఆమె తండ్రి నారాయణ. కుట్లు అలికల ట్రైనింగ్ కోర్సులో జాయిన్ అవుతుంది ప్రజ్ఞ. మ్యూజిక్ క్లాస్లో కూడా చేరుతుంది. తనను కొందరు ఆకతాయిలు వేధిస్తున్న విషయం తండ్రి స్నేహితుడు కేశవరెడ్డితో చెబుతుంది ప్రజ్ఞ. ఆమెకు సహాయంగా ఆనందని ఉండమంటాడు కేశవరెడ్డి. త్యాగితో విడాకులు తీసుకోవాలనుకుంటున్నట్లు చెబుతుంది అచల. సత్యలీలతో పరిచయం పెరిగాక తనకు మరో స్త్రీతో సాన్నిహిత్యం ఉన్నట్లు చెబుతాడు త్యాగి. అతనితో సిమ్లా వెళ్ళి జస్ప్రీత్ని కలుస్తుంది. అచలకు విడాకులిస్తే వారిద్దరూ చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవచ్చని వాళ్లకు చెబుతుంది. ఇక కల్పతరువు ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. తెల్లారింది. తిరుగు ప్రయాణం. ట్యాక్సీ ఎక్కుతూ, మేడంజీ, విడాకులు దొరికే వరకు అచలతో చెప్పకండి. ఆమెకు మా కుటుంబ పెద్దల అండదండలున్నాయి. పెద్దల కోరిక ప్రకారమే నన్ను పెళ్లి చేసుకుంది సంజాయిషి ఇచ్చాడు. అలాగే అంది. అన్ని లొసుగులు తనలోనే పెట్టుకుని అన్యాయంగా ఒక స్త్రీని అబలగా మార్చాడు అనుకుంది. మరో మాట, మీరు లాయర్తో మాట్లాడి మాకు అనువుగా తీర్పిప్పించండి. జేబులో నుండి ఐదు వేలు సత్యలీల చేతిలో పెడుతూ, ఇవి విడాకుల ఖర్చుల మేరకు ఉంచండి అర్థిస్తున్నాడు జీవితాలతో చెలగాటమాడిన జిత్తుల మారి. జస్ప్రీత్ అందుకుంది. మేము సామాన్యులం, కోర్టు ఖర్చులు మా అందుబాటులో ఉండేలా. త్యాగి హిందీలో తర్జుమా చేసి వాక్యాన్ని పూర్తి చేశాడు. డబ్బును బ్యాగులో పెట్టుకుని చాలు, తనకు ఏ విధంగా జవాబు కావాలో అదే రీత్యా ప్రోగ్రాంను తయారు చేసింది సత్యలీల. ఫోన్లో సత్యప్రకాష్కు జరిగిన సంగతి, కొత్తగా బొటిక్ ఓపెన్ చేయాలనుకున్న విషయాలు వివరించింది.
త్యాగీసోని అనుమానంగా విడాకుల డాక్యుమెంట్స్ అచల చేతిలో పెట్టి సంతకం కోసం వేచి ఉన్నాడు. ఏంటని కొత్తగా అడిగింది అచల. విడమర్చి చెప్పాడు. ఆలస్యం చేస్తే మనసు మార్చుకుంటాడేమో అనే భయంతో మారు మాట్లాడక సంతకం పెట్టింది. పంజరం నుండి విముక్తి దొరుకుతున్న తొందరపాటు. త్యాగి చాలా సంతోషపడ్డాడు. ఆ డాక్యుమెంట్లోని ఒక ముఖ్యమైన అంశాన్ని రహస్యంగా ఉంచాడు. విడాకుల అనంతరం అచలకు గాని ఆమె కూతురు జ్వాలకు గాని ఎటువంటి భరణం చెల్లించే అవసరం లేదు. ప్రశాంతమైన జీవితం కోరుకుంటున్న అచలాదేవికి విడాకుల డాక్యుమెంట్లోని ప్రతి అంశాన్ని, వాటి అర్థాన్ని ముందే సత్యలీల తెలియజేసింది. ఎవరి గమ్యం వైపు వాళ్ళు సాగారు. ఒక్కసారిగా భోరుమంది అచల. సత్యలీల ఏడుపును ఆపలేదు. మనసులో బాధ కరిగిపోతేనే ధైర్యం వస్తుంది. జీవన సమరంలో ప్రధానంగా కావలసిన ఆయుధమే ధైర్యం. ఒక స్త్రీ మరొక స్త్రీకి ఆధారం కల్పించింది. కేశవరెడ్డి నారాయణతో మాటలు తగ్గించాడు. గృహకల్ప షాప్ పక్కనే తీసుకున్న షాపు పునఃనిర్మాణ పనులతో కొత్త బిజినెస్ మొదలుపెట్టాలి. తప్పదు, మాట్లాడుకోవాలి. ఆదివారం పొద్దున్నే నారాయణ ప్రజ్ఞ, ప్రమీలను తోడు తీసుకుని కేశవరెడ్డి ఇంటికి వచ్చారు. శివయ్య ఇచ్చిన అల్లం టీ తాగాక, పెదనాన్న, ఈరోజు నేను వంట చేస్తాను, ఇక్కడే అందరం భోంచేద్దాం. నాకైతే సమ్మతమే, మా తమ్ముడు మరదలు ఏమంటారో. ప్రజ్ఞ మాట కాదనలేం, ప్రమీల నవ్వుతూ సమాధానమిచ్చింది. శివయ్య పెరట్లోని కూరలు తెచ్చాడు. తల్లి కూతుళ్ల పాకం వంటిట్లో సందడి. చాలా ఆనందంగా ఉంది నారాయణ, తృప్తిగా అన్నాడు కేశవరెడ్డి. అవునని తలాడించాడు నారాయణ. దినపత్రిక చదవడం పూర్తి చేసి నారాయణ అన్నాడు, జనరల్ స్టోర్ ఇంకాస్త విస్తరించే బదులు కొత్త షాపులో బట్టలు అమ్మడం, కుట్టడం లాంటి వ్యాపారం పెడితే కొంత బిజినెస్లో కొత్తదనం, కొంత లాభాలు కూడా పెరుగుతాయేమో. ఆలోచన బాగానే ఉంది, కానీ అమలు చేయడానికి సమయం పట్టొచ్చు అన్నాడు కేశవరెడ్డి. ఆనంద్ వంటి నమ్మకమైన వారిని పెట్టుకుని కొంత మన ఆధ్వర్యంలో. సరే, మన శ్రమ కొంత సరిపోదు, ఇద్దరము పూర్తి సమయం కేటాయించాలి రెడ్డి అన్నాడు. అమ్మ సాయంతో వంట చేశాను పెదనాన్న, ప్రజ్ఞ గర్వంగా చెప్పింది. తరుముకొస్తున్న ఆకలి ముందు ఆలోచన తగదు. ఓ, అన్నీ నోరూరించే భోజన పదార్థాలే. పుదీనా పచ్చడి, వంకాయ వేపుడు, మిరియాల చారు, చింతకాయ బచ్చలి పప్పు, పెరుగు, వేడివేడి అన్నం. కేశవరెడ్డి కడుపులో ఆకలి రెండింతలు పెరిగింది. కొత్త షాపు పునర్నిర్మాణ పనులు సాగుతున్నాయి. మంచి రోజు చూసుకుని నారాయణ కేశవరెడ్డి ఇంట్లోకి మారారు. కేశవరెడ్డి భార్య కల్పన బతికున్న రోజుల్లో ఎన్నో ఆశలతో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. అన్ని సదుపాయాలు సౌకర్యంగా ఉన్నాయి. ఇంటి చుట్టూ మొక్కలు, శివయ్య కోసం రెండు గదుల చిన్న ఇల్లు. కానీ తనకంటూ కళత్రం సంతానం లేని లోటును భాగస్వామిని తమ్ముడి వరుస కలుపుకొని కలిసిపోయాడు మిత్రుడు.
కేశవరెడ్డి ఉన్న కారు మార్చి కొత్త పెద్ద కారు కొన్నాడు. అందరూ కలిసి పంచముఖి ఆంజనేయస్వామి దేవాలయం వెళ్ళి పూజలు చేయించారు. ఇంటికి వస్తున్న దారిలో నారాయణ అన్నాడు, వీలు చూసుకుని నాకు మన దేశంలో ప్రసిద్ధి చెందిన శివాలయం చూడాలని ఉంది. సేఠ్జీ, నాకు తెలిసి రెండు ఉత్తర భారత్లో ఉన్నాయి. ఒకటి జమ్మూలోని అపురూపమైన మంచు శివలింగం అమర్నాథ్ గుహ, హిందువుల పుణ్యక్షేత్రం. ఆనంద్ డ్రైవ్ చేస్తూ అన్నాడు. కేశవరెడ్డి అందుకున్నాడు. మరొకటి శ్రీఖండ్ మహాదేవ్, హిందూ పురాణాల్లో ప్రసిద్ధి చెందిన శివాలయం, హిమాచల్ ప్రదేశ్ భూభాగంలోని సహజ ప్రకృతి దృశ్య అద్భుతం, హిమాలయ పర్వత శ్రేణుల మంచుతో కప్పబడిన శిఖరం. ప్రమీల, రెండో ఆలయం గురించి అంత తెలియదు కానీ అమర్నాథ్ తీర్థయాత్ర, మంచు శివాలయం విన్నా. ఆనంద్, ఇక్కడ కారాపు భోజనాలు చేద్దాం. దారిలోని గోపి హోటల్లో తృప్తిగా భోజనాలు చేశారు. ఇంటికి వచ్చి సూర్యాస్తపు వేళ ఈజీ చైర్లలో వ్యాపారస్తులిద్దరూ ఇంటి ముందున్న పూల చెట్ల ఆవరణలో కూర్చున్నారు. ప్రజ్ఞ ఇలాచీ టీ ఇచ్చింది. అక్కడక్కడా తెల్లటి మబ్బుల ఆకాశం, చల్లటి గాలి. రెడ్డి, ఇంతటి ప్రశాంత జీవితం నీ స్నేహం వల్లనే దక్కింది అన్నాడు నారాయణ. నీ దృఢ నిశ్చయం, కార్యదీక్ష ముందు, తరువాతనే స్నేహం. నారాయణ, నాదొక విన్నపం. చెప్పు రెడ్డి. మీ తీర్థయాత్ర కంటే ముందు ప్రజ్ఞ పెళ్లి మాట చూద్దాం. నేను ఒకటి రెండు మార్లు అడిగి చూశాను. ఇప్పుడే పెళ్ళి వద్దంటోంది. ఈ ఏడుతో డిగ్రీ అయిపోతుంది. మనం సంబంధాలు చూస్తూ ఉంటే సరి, మనకు నచ్చిన తర్వాత కదా ప్రజ్ఞను అడిగేది. ఏమో, దాన్ని నొప్పించడం నాకు నచ్చదు. అయినా నీ మాట కూడా సబబే. ప్రమీల ఒత్తిడి రోజురోజుకు పెరుగుతోంది. అమర్నాథ్ తీర్థయాత్ర వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకుందాం, మంచి అల్లుడు వెతుక్కుంటూ వస్తాడు అంది. అబిడ్స్లోని ట్రావెల్స్ అండ్ టూర్స్ కన్సల్టెన్సీని సంప్రదించి ప్రమీల, నారాయణ టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఇంకా ఉంది కల్పతరువు ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.